నిజామాబాద్ నగరంలో ట్రాఫిక్ రూల్స్ పాటించని వారికి వినూత్నంగా పనిష్మెంట్ ఇస్తున్నారు ట్రాఫిక్ పోలీసులు. గత కొన్ని రోజులుగా రూల్స్ పాటించని వారికి భారీగా జరిమానాలు విధిస్తున్నారు. దీంతో ప్రజలు కొంత అసహనం వ్యక్తం చేశారు. దీంతో సిపి సాయి చైతన్య ఆదేశాల మేరకు మొదట ప్రజల్లో అవగాహన తీసుకురావడం కోసం నగరంలోని ప్రధాన కూడళ్ల వద్ద ట్రాఫిక్ నిబంధనలు పాటించని వారిచే ప్లకార్డులు పట్టుకొని 30 నిమిషాల పాటు ప్రదర్శన చేయిస్తున్నారు. ప్రధానంగా యువత ట్రాఫిక్ నియమాలు పాటించడం లేదని పోలీసులు ఆరోపిస్తున్నారు. టూ వీలర్ వాహనదారులు ఖచ్చితంగా హెల్మెట్ ధరించాలని ట్రాఫిక్ ఏసీపీ మస్తాన్ వలీ తెలియజేశారు. టూ వీలర్ వాహనదారులు ఖచ్చితంగా హెల్మెట్ ధరించాలని ట్రాఫిక్ ఏసీపీ మస్తాన్ అలీ తెలియజేశారు. అలాగే కొందరు ఫోర్ వీలర్ యజమానులు ఇప్పటికే కార్ల అద్దాలపైన బ్లాక్ ఫిలిం వాడుతున్నారని, సుప్రీంకోర్టు గైడెన్స్ ప్రకారం ఫోర్ వీలర్ వాహనాలకు బ్లాక్ ఫిలింను నిషేధించడం జరిగిందని ఆయన గుర్తు చేశారు. ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నియమాలు పాటించాలని, లేదంటే భారీ జరిమానాతో పాటు జైలుకు కూడా పంపే అవకాశాలు ఉన్నాయని ఆయన అన్నారు. కమిషనర్ ఆఫ్ పోలీస్ సాయి చైతన్య వచ్చిన తర్వాత నిజామాబాద్ నగరంలో పలు మార్పులు తీసుకొచ్చారు. ట్రాఫిక్ రూల్స్ విషయంలో ప్రత్యేక దృష్టి సారించారు. ప్రధానంగా యువతలో మార్పు తీసుకురావడం కోసం ఆయన కృషి చేశారు. టూ వీలర్ వాహనాలకు భారీ శబ్దాలు వచ్చే సైలెన్సర్లు బిగించిన వారిపై మొదట కొరడా జులిపించారు. భారీ జరిమానాలు విధించారు. ట్రాఫిక్ రూల్స్ పాటించని వారు భయపడవలసిన పరిస్థితి ఏర్పడింది. పోలీసు వారు ప్రత్యేకంగా నిర్వహించిన డ్రైవ్లలో జరిమానాలు విధించడంతో ప్రజల నుంచి కొంత నిరసన ఏర్పడుతోంది. దీంతో మొదట ప్రజల్లో అవగాహన కల్పించాలని పోలీసులు నిర్ణయించారు. ఇందులో భాగంగానే ఈ అవేర్నెస్ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు వారు తెలియజేశారు.
Ujjwala Telangana TV ప్రేక్షకులందరికీ నేను సయ్యద్ మస్తాన్ అలీ, ఏసీపీ ట్రాఫిక్ నిజామాబాద్. మే 6వ తారీఖున మా సిపి పి సాయి చైతన్య ఐపీఎస్ గారి ఆదేశాల ప్రకారం నేను ఇక్కడ యాజ్ ఏ ట్రాఫిక్ ఏసీపీగా బాధ్యత స్వీకరించినాను. తీసుకున్న తర్వాత ఇక్కడ నాకు ఈ జిల్లాలో గతంలో పనిచేసిన అవగాహన ఉంది. 2018లో కామారెడ్డిగా సిసిఎస్ ఇన్స్పెక్టర్గా పనిచేశాను. 2019లో 19 to 21 మనకు ప్రపంచవ్యాప్తంగా ఈ కరోనా మహమ్మారి కొన్ని లాక్డౌన్ల సందర్భంగా నేను ఇక్కడ మహిళా పోలీస్ స్టేషన్ ఎస్హెచ్ఓగా ఉన్నాను. ఆ అనుభవాలు, ఇక్కడ ప్రజలతో పరిచయాలు ఉండడంతో ఈ ట్రాఫిక్ ఏసీపీగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఇక్కడ రోడ్లు, ఇక్కడ ప్రజలు, వ్యాపారులు, ఇక్కడ ఉన్నటువంటి రద్దీ, ఎందుకంటే ఇప్పుడు టూ వీలర్లు, ఫోర్ వీలర్ అనేది చాలా సాధారణమైపోయింది. గత 30-40 సంవత్సరాల క్రితం చూస్తే ఇంటికి ఒక ఫోర్ వీలరు, ఒక 100 ఇండ్లకు ఒక 20 టూ వీలర్లు ఉంటే, ఈ మామూలుగా వ్యవసాయ సంపన్నమైన అన్నపూర్ణటువంటి ఆర్మూర్ లాంటి పట్టణంలో ఆ చుట్టుపక్కల ఆ ఇంటికి 2-3 మోటార్ సైకిళ్ళు, మన రైతులను చూస్తే సంపన్న రైతులు మంచి రైతులు, వ్యవసాయదారులు చాలా సంతోషం అనిపిస్తుంది. వాళ్ళు పాలకు పోయినా ఒక మంచి కారులో, గడ్డికి పోయినా కారులో తీసుకొచ్చే మంచి పరిస్థితి ఉంది. సంతోషం చాలా. మన దేశంలో కూడా మన ప్రాంతంలో, ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో అలాంటి మంచి రైతులు ఉండడం. తర్వాత మీ అందరికీ మీ ద్వారా కోరుకునేది ఏంటంటే, ముఖ్యంగా మీరు ఎప్పుడైతే బండి తీస్తున్నారో ఆ బండి మాకు మొన్న మేము ఈ స్కూల్ యాజమాన్యాల అవగాహన సదస్సులో పాల్గొన్నప్పుడు ఆర్టీఏ సిబ్బంది కానీ, తర్వాత ఫైర్ అగ్నిమాపక సిబ్బంది దాన్ని వాళ్ళు చెప్పేది ఏంటంటే, మీరు ఎప్పుడైతే ఫోర్ వీలర్ గురించి చెప్తున్నాను, ఆ ఫోర్ వీలర్ తీసేటప్పుడు పొగ గొట్టం ఉంటుంది దానికి, అది ఒకసారి చూసుకోండి. దాంట్లో పిట్టగూళ్ళు పెట్టడము, లేకుంటే ఎలకలు పోవడం వల్ల మధ్యలో పోయిన తర్వాత సడన్గా ఆగిపోవడంతో వెనకొచ్చే నియంత్రణ లేని బండ్లు కొట్టే ప్రమాదాలు ఉంటాయి. రెండు, మీకు ఏ వీలర్ ఏ బండి తీసుకున్నా ఆ బండి ఫిట్నెస్ చూసుకున్న తర్వాతనే బ్రేక్ ఫెయిల్ అవుతుందా, మంచిగుందా. ఒక ఎలక్ట్రికల్ వెహికల్స్ ఇప్పుడు భవిష్యత్తులో నేను అనుకుంటాను వెరీ షార్ట్ టైంలో మనకు ఎలక్ట్రికల్ వెహికల్స్ వచ్చేస్తాయి. ఎలక్ట్రికల్ వెహికల్స్లో ప్రాబ్లం ఏముందంటే, అది మనము రాత్రి ఛార్జర్ పెట్టిన తర్వాత ఉదయం తీస్తున్నాము. ఓవర్ ఛార్జర్తో చాలాసార్లు ఫోర్ వీలర్స్ కానీ టూ వీలర్స్ అగ్గికి ఆహుతి అయిపోతున్నాయి. ఎందుకంటే ఇంకా అది పూర్తిగా టెక్నాలజీ పరంగా అది టెస్టెడ్ కాదనుకుంటున్నాం. అది చాలా ప్రమాదాలు జరిగినాయి దాంతో. దానికి ఎట్లా నియంత్రించాలని కూడా అగ్నిమాపక శాఖ సిబ్బంది వాళ్ళు మా పోలీస్కి ఎలా అయితే 100 మీకు ఏదన్నా ఎమర్జెన్సీ ఉన్నప్పుడు మేము పోలీస్ శాఖ వారు చెప్తాం. మీకు ఎక్కడున్నా సరే దొంగతనాలు జరిగినా, యాక్సిడెంట్ జరిగినా, మీకు ఎలాంటి ఎమర్జెన్సీ సర్వీసెస్ ఉంటే కూడా మాకు 100 చేస్తే మా సిబ్బంది వెంటనే స్పందిస్తారు. దాని గురించి మాకు టెలికాన్ఫరెన్స్లు ఉదయం సాయంత్రం మా సిపి గారు అయినటువంటి పి సాయి చైతన్య ఐపీఎస్ గారు ఉదయం మీకు ఎన్ని గంటల కాల్ వచ్చింది, మీ చేరుకున్న సమయం ఎంత, దాని యాక్షన్ ఏంటిది, అది ఏమైందని కూడా డిస్పోజల్ కూడా డీజీ కంట్రోల్ వాళ్ళు మానిటర్ చేస్తారు. కాబట్టి మీరు తప్పకుండా 100 కొడుతున్నాం. ఒకవేళ అగ్నిమాపకు సంబంధించింది ఏదైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు 101, మీకు ఇలాంటి టోల్ ఫ్రీ నెంబర్స్ ఉన్నాయి. <clears throat> 1030 ఇప్పుడు మనం ఫోన్ వాడంగానే ఫస్ట్ ఇప్పుడు మనకు ఎలా కరోనా టైంలో కరోనా నియంత్రణ గురించి ఎలా కాషియస్ కాల్స్ వచ్చేది, ఇప్పుడు ప్రజలందరూ సైబర్ క్రైమ్కి బాగా అవగాహన లేకుండా లక్షల రూపాయలు ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. మా తెలియకుండా నేను నా స్వతహాగా గూగుల్ పే చేయాలంటే కూడా భయపడతాను. ఎందుకంటే అది టెక్నాలజీ. మనము 1 రూపాయి బదులు 100 రూపాయలు కొడితే 100 రూపాయలు వెళ్ళిపోతే, 1000 రూపాయలకి కొడితే 1000కి ఇంకో రెండు సున్నాలు ఎక్కువ లక్ష రూపాయలు కూడా వెళ్ళిపోవచ్చు. కాబట్టి మనకు అవగాహన లేకుండా ఏదో యాప్ల ద్వారా మీరు చీటింగ్ గురి కావద్దని నా ట్రాఫిక్ సందర్భంగా మేము మీ ద్వారా తెలియచేసుకునేది. ఆ స్కూల్స్ ఓపెన్ అవుతున్నాయి. ఆ స్కూల్స్లో పిల్లల్ని పంపించేటప్పుడు ఆటో కానీ ఆ స్కూల్ బస్ కూడా ఫిట్నెస్ ఉందా లేదా, డ్రైవర్కి డ్రైవింగ్ లైసెన్స్, ఇన్సూరెన్స్, ముఖ్యంగా ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు దాని తద్వారా వచ్చే లాభాలు కానీ ఇబ్బందులు కాకుండా అది ఉంటేనే మాత్రం ఇవ్వండి. ఎట్టి పరిస్థితుల్లో ఒకవేళ అది మేము స్కూల్ యాజమాన్యాలు చెప్తున్నాయి, స్కూల్స్ మీరు కాబట్టి మీ తప్పకుండా మీ ద్వారా తర్వాత ఆ పిల్లలు ఎవరైతే స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళ పేరెంట్స్కి, తర్వాత మీ డ్రైవర్స్కి, మీ అటెండెంట్స్కి, దాంట్లో ఉండే బస్సులో ఉండే వాళ్ళకు ఆపేటప్పుడు మీ ఎప్పుడైతే మీ పార్కింగ్ ప్లేస్ లోపల తీసుకుని మీ స్కూల్ నియంత్రణలో మీ పార్కింగ్ ప్లేస్లో వచ్చినప్పుడు మాత్రం పిల్లల్ని దింపండి. వాళ్ళకు ఒకవేళ ఇంటికాడ దింపితే కూడా మీరు డ్రైవర్కి ఎట్టి పరిస్థితుల్లో ఫోన్ ఇవ్వకండి దయచేసి. దాని ద్వారా కూడా సెల్ ఫోన్ డ్రైవింగ్తో ప్రమాదాలు ఎక్కువ జరుగుతున్నాయి. మేము గుర్తించిన ఈ 22, 23, 24 ఈ ట్రాఫిక్ యాక్సిడెంట్స్ గురించి మేము అనలైజ్ చేస్తే ఇంట్లో ఎక్కువ శాతము drunk and drive, over speed, overtaking, opposite డైరెక్షన్స్లో ఉంటున్నాయి. కాబట్టి ఈ మీ ద్వారా తెలియజేసుకునేది వీళ్ళందరికీ మేము తప్పకుండా మీ ద్వారా మీ మీడియా ద్వారా కానీ మేము పబ్లిక్లో పోయేటప్పుడు కూడా చెప్తున్నాం. ఆ తర్వాత వస్త్ర వ్యాపారులు కూడా మీరు కూడా మాకు సహకరించండి. ఇటు ఫుట్పాత్ నియంత్రణ, ముఖ్యంగా పట్టణము ఈ వాహనాల రద్దీ పెరిగిన తర్వాత, వాడకం పెరిగిన తర్వాత ఈ ఫుట్పాత్ ఎంక్రోచ్మెంట్ దయచేసి మాకు సహకరిస్తే ఈ రోడ్డు ప్రమాదాలకు జరగకుండా ప్రజలు, సామాన్య ప్రజలు కూడా ఇక్కడ ఎన్నో మహారాష్ట్ర నుంచి ఇక్కడ ఉన్న వ్యాపారాలు అభివృద్ధి చెందాలి, నిజామాబాద్కి మంచి పేరు రావాలి, ఇక్కడికి వస్తే సేఫ్గా వెళ్ళిపోతామనే ఒక మెసేజ్ పోవాలి. నిజామాబాద్ పోతే ప్రమాదాలకు గురి కాము, మేము క్షేమంగా ఇంటికి చేరుకుంటామని రేపు చేరుకుంటే రేపు మీ ఆ వ్యాపారాలు కూడా దినదినాభివృద్ధి అవుతాయి, మాకు కూడా మంచి పేరు వస్తుంది, మేము ట్రాఫిక్ పోలీస్ బాగా పనిచేస్తున్నామని, తద్వారా ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని, ముఖ్యంగా విద్యార్థులు రేపు స్కూల్స్ ఓపెన్ అయిన తర్వాత మాకు మొన్న ఈ అర్బన్ ఏరియాలో అవగాహన సదస్సులో పాల్గొంటే యాజమాన్యాలు కానీ, ఆర్టీఏ డిపార్ట్మెంట్ కానీ, ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పిన డేటా ప్రకారము అర్బన్ ఏరియాలో జీరో యాక్సిడెంట్స్, జీరో ప్రమాదాల రహితంగా మాకు ఇక్కడ స్కూల్స్ 24 అకాడమిక్ ఇయర్ మొత్తం గడిచిపోయిందని చెప్పి చాలా సంతోషం అండి. మాకు ప్రమాదాలు జరగకుండా మీ ద్వారా, మీ సహకారం ద్వారా వస్త్ర వ్యాపారాలు, విద్యార్థులు, స్కూల్ యాజమాన్యాలు, మా ప్రెస్ సోదరులందరూ సహకరించి నిజామాబాద్ని చాలా సంతోషంగా మేము మహారాష్ట్ర వరకు ఈ మెసేజ్ పోయి మేము నిజామాబాద్కి క్షేమంగా వెళ్ళి చాలా క్షేమంగా వస్తున్నాం. గతంలో ఇక్కడ కొంచెం రద్దీ ఉన్నా సరే మాకు కొంచెం ప్రమాదం జరిగే ఆస్కారం ఉండే. ముఖ్యంగా మాలపల్లి దాటిన తర్వాత జానకంపేట వరకు కూడా, దాని ద్వారా ఎడపల్లి, ఎడపల్లి నుంచి బోధన్ వరకు కూడా రోడ్లు కొంచెం చిన్నగా ఉన్నాయి, లైటింగ్ తక్కువ ఉంది, మధ్యలో డివైడర్స్ లేవు. మేము ఇప్పుడు అట్లాంటి విషయాలన్నింటినీ ఆర్ఎన్బి శాఖ ద్వారా కానీ, తర్వాత రోడ్ సేఫ్టీ వాళ్ళతో చర్చించి ఆ లోకల్ ఉన్న ఎస్హెచ్ఓలు, ఆర్ఎన్బి డిపార్ట్మెంటు, గ్రామ పంచాయతీ అధికారులు అందరి సమన్వయంతో మా సిపి గారు, తర్వాత జిల్లా కలెక్టర్ గారు అందరి ద్వారా సమన్వయం పెట్టుకుంటూ ఆ ప్రమాదరహిత మాకు 2030 ఇప్పటి వరకు 2030 వరకు 50% రోడ్ యాక్సిడెంట్ తగ్గియాలని, మరణాలు తగ్గియాలని చెప్పి మాకు మాకు ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి కాబట్టి మేము చాలా ఇంజనీరింగ్ పరంగా కానీ, టెక్నాలజీ పరంగా, ఎన్ఫోర్స్మెంట్ పరంగా మాకు అన్ని పోలీస్ స్టేషన్లో మేము రోజు కూడా డీడీ అంటే డ్రంక్ అండ్ డ్రైవ్లు చేయడము, ఓవర్లోడింగ్ ఈ ఆటోస్ని ఆపడము, అవగాహన కల్పించడము. మేము ఆటో సోదరులందరికీ చెప్తున్నాము, మీరు తప్పకుండా డాక్యుమెంట్ని మెయింటైన్ చేయండి, ఇన్సూరెన్స్ రెన్యువల్ చేయించండి, దయచేసి కాకి చొక్కా తొడగండి. మాకు చాలా సార్లు ఏమవుతుంది, ఈ మాలపల్లి అవతల పిల్లలు మీ ఆటోని ఎక్కడ పెడుతున్నారో మాకు తెలియదు. ఆ మైనర్లు కూడా ఆటో తీసుకొని వాళ్ళ ఫ్రెండ్స్ని కుడిపక్క ఒక ఫ్రెండ్, లెఫ్ట్కి ఒక ఫ్రెండ్ని కూర్చోబెట్టుకొని చక్కర్లు కొడుతున్నారు. దీని ద్వారా కూడా ఈ మాలపల్లి, అర్సపల్లి ఈ రోడ్లు, ఆ తర్వాత సాయంత్రం 9 తర్వాత హెవీ బండ్లు, మనకు బోధన్ రోడ్లు మొత్తము మహారాష్ట్ర బార్డర్ నాందేడ్ పోయే బండ్లు హెవీ వెహికల్స్ వస్తున్నాయి. తర్వాత రైస్ మిల్స్ కూడా ఆ ప్రాంతంలో ఉన్నాయి కాబట్టి ఆ హెవీ వెహికల్స్ వస్తే మీరు నియంత్రణ లేక, ఆధారాలు లేక మీ కుటుంబాన్ని విచ్ఛిన్నం చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి మేము తప్పకుండా ఎన్ఫోర్స్మెంట్ చేస్తాము. మైనర్ డ్రైవర్లను పట్టుకుంటాము. పట్టుకున్న తర్వాత కోర్టుకు పంపిస్తాము. మేము మీ ద్వారా కూడా తెలియజేసుకుంది ఎందుకంటే మైనర్ డ్రైవర్లు ఎవరైతే 18 సంవత్సరాలు తక్కువ ఉన్నారో వాళ్ళను పోలీస్ వెహికల్ని ఫస్ట్ మేము సేఫ్ కస్టడీ తీసుకుంటాము. ఆ 18 సంవత్సరాలు ఓనర్ ఆఫ్ the vehicle అనే తండ్రే కావచ్చు, తల్లే కావచ్చు, మామయ్య కావచ్చు, చిన్నాయనే కావచ్చు, ఇంటి పక్క బాబాయ్ కావచ్చు, ఓనర్ ఆఫ్ the RC ఎవరి పేరు మీద ఉంటుందో ఆయనకు పనిష్మెంట్ ఇస్తున్నారు. అవి ఈ చిన్న వయసులోనే పిల్లలు, చదువుకునే పిల్లలు ఉంటారు. రేపు భవిష్యత్తులో వీళ్ళ మీద రెండు ఒకటేమో ఓనర్ యొక్క ఆర్సీ మీద మేము ఆర్టీఏ డిపార్ట్మెంట్ వారికి తాత్కాలిక ఆర్సీ రద్దు గురించి time being suspended of registration డాక్యుమెంట్కి 1 year to 3 years ఒక లెటర్ అడ్రస్ చేస్తున్నాము. రెండోది, మైనర్ బాయ్ ఎవరైతే ఉన్నాడో, ఎవరైతే ఫైనల్ రిపోర్ట్ జరిగి పనిష్మెంట్ తీసుకుంటాడో ఆయనకు కూడా ఒక 26-25 ఇయర్స్ వచ్చే వరకు ఆ లైసెన్స్ ఎలిజిబిలిటీ లేకుండా ఒక లెటర్ అడ్రస్ చేస్తున్నాము. వాళ్ళు మాకు మళ్ళీ ప్రొసీడింగ్ ఇస్తారు. ఫలానా వ్యక్తి మీద, ఎగ్జాంపుల్ ఎక్స్ అనే ఒక బాయ్ మీద లెటర్ మీద ఎలిజిబిలిటీ లేదంటే మీరు భవిష్యత్తులో అసలు ఏ వెహికల్ నడపడానికి ఆస్కారం లేకుండా ఉంటుంది. రెండోది, మేము మీ ద్వారా మీ సోదరులుగా ట్రాఫిక్ పోలీస్ పరంగా మా మా కమిషనరేట్ తరఫున అందరి తరఫున మీకు హంబుల్ రిక్వెస్ట్ చేస్తున్నాము. మీరు భవిష్యత్తులో ఉద్యోగాలకు అప్లై చేసిన, పాస్పోర్ట్కి అప్లై చేసిన, భవిష్యత్తులో ఇలాంటి కేసులు ఉండి ఉంటే అది మీకు ఈ విషయం ఈ పరంగా చిన్న వయసులోనే డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికిన డ్రంక్ దోదిన సోదరులైనా, ఈ మైనర్ బాయ్స్ అయినా దయచేసి ఆలోచించండి. మీరు మంచి భవిష్యత్తు ఉన్న దేశ భావి భారత పౌరులు మీరంతా. ఇక్కడి నుంచి మీరు నెక్స్ట్ స్టెప్లో ఇంజనీర్లుగా, డాక్టర్లుగా, తర్వాత ఎంతో సివిల్ సర్వీసెస్ ఆఫీసర్స్గా, గ్రూప్ 1 ఆఫీసర్స్గా రేపు మీ కుటుంబాలను, మీ సమాజ సేవ చేయడానికి సిద్ధమైనటువంటి మీలాంటి యువకులు చిన్న వయసులో అత్యుత్సాహంతో మైనర్ డ్రైవింగ్లో పట్టుబడి కోర్టు పాలు కావడము, పనిష్మెంట్ తీసుకోవడంతో మీ భవిష్యత్తుకి అడ్డంగా రాకుండా ఉండాలని మేము మీ ద్వారా తెలియజేసుకుంటున్నాము. ఓనర్ ఆఫ్ the వెహికల్స్కు చెప్తున్నాము, దయచేసి మీరు ఫోర్ వీలర్ కానీ టూ వీలర్ కానీ మైనర్లను ఎంకరేజ్ చేయకండి. తర్వాత మీరు ఫోర్ వీలర్ కానీ టూ వీలర్ కానీ ఏదో సందర్భంలో ఏ ఫంక్షన్కి వెళ్ళి మీరు అనుకోకుండానో ఉద్దేశపూర్వకనో తెలుసో తెలియక తాగితే ఆ డ్రైవింగ్ సీట్లో ఉన్నట్టు వ్యక్తి మాత్రం ఖచ్చితంగా మేము చెకింగ్ చేసే టైంలో డీడీలో దొరికితే 35 బిలో వస్తే మాకు అభ్యంతరం లేదు. తర్వాత మీరు ఏమనుకుంటున్నారంటే తాడీ తాగితే డీడీలో దొరకమనుకుంటున్నారు. మీ ద్వారా తెలియజేస్తున్నాను, తాడీలో 3 పాయింట్ ఎక్కువ వస్తుంది, అంటే 3 రెట్లు ఎక్కువగా వస్తుంది మాకు చెకింగ్లో. కాబట్టి మీరు ఎలాంటి లిక్కర్ కన్స్యూమ్ చేస్తే కూడా చెకింగ్ చేస్తాము. చేసిన తర్వాత ఆ బండిని సేఫ్ కస్టడీకి పక్కకు పెట్టేస్తాము. మీరు నడిపి మళ్ళీ ప్రమాదం మేము పట్టుకున్న తర్వాత కూడా మిమ్మల్ని మళ్ళీ కోర్టులో ప్రొడ్యూస్ చేసే వరకు మా బాధ్యత మీది. మిమ్మల్ని మీ బండిని ఒకవేళ మీ బాధ్యత పరంగా ఎవరైనా ముందుకు వచ్చి తాగకుండా ఉండే వ్యక్తి అయితే మీ బండికి అప్పచెప్తాం, మిమ్మల్ని కూడా అప్పచెప్పేస్తాము. మళ్ళీ డేట్ చెప్తాము, మిమ్మల్ని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాము. దాంట్లో కూడా ఆ ఫిట్ అనుకుంటే ఒకటోసారి, రెండోసారి, మూడోసారి చాలామంది కూడా 2 సార్లు 3 సార్లు వ్యక్తిత్వాలు దొరకడము, తర్వాత వాదులాడము, మేము చేయలేదని చెప్పి మాతో ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. ఒక ఇంకా దూరం పోతే భౌతిక దాడులు కూడా చేయడానికి ప్రయత్నం చేస్తూ దయచేసి మీరు సహకరించండి. మీరు ఒకవేళ తాగితే కోఆపరేట్ చేయండి, మేము ఏమో మిమ్మల్ని ఇబ్బంది పెట్టము, ఆ రీడింగ్ని బట్టి చేస్తాము. కోర్టు కూడా ఒకటోసారికి ఒక శిక్ష, రెండోకి చాలామందికి కూడా 3 రోజులు, 2 రోజులు, 4 రోజులు శిక్షలు వహిస్తున్నారు డీడీ కేసెస్లో. కాబట్టి ఈ చిన్న నేరానికి ఒక గంట ఎంజాయ్మెంట్కో, 2 గంటల ఎంజాయ్మెంట్కో అది తాగేసి మీరు డ్రైవ్ చేయడం వల్లనే, మీరు డ్రైవ్ చేస్తే కుండా మీరు ఇంకా కూర్చోండి. ఎవరైతే తాగలేదో సోదరుడు, ఆ సోదరుడికి బండి ఇవ్వండి, క్షేమంగా ఇంటికి చేరండి. మీ గురించి మీ కుటుంబం ఎదురు చూస్తూ ఉంటుంది. మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను, మన రాష్ట్రంలో స్వర్గీయ నట సార్వభౌమ ఎన్టీ రామారావు గారి కుమారుడు అయినటువంటి హరికృష్ణ గారు, ఆయన ఎన్టీ రామారావు తెలుగు రాష్ట్రాలకి ఆరాధ్య దైవము. మన ఉమ్మడి అప్పట్లో ఆంధ్ర 1883లో ఆయన పార్టీ పెట్టినప్పుడు చైతన్య రథం పెట్టి ఆయన ఈ తెలుగు రాష్ట్రాలలో మనకు ఇప్పుడు 2 రాష్ట్రాలు ప్రతి గల్లీకి ప్రజల్లో తిరిగినటువంటి సాహసికుడు, మంచి డ్రైవింగ్ తెలిసిన నైపుణ్యం ఉన్నటువంటి సినిమా యాక్టరు, ఆయన కుమారుడు అయినటువంటి హరికృష్ణ గారు. ఆయన నల్లగొండ జిల్లా అన్నపర్తి దగ్గర ఒక ఫంక్షన్కి వెళ్తూ ఒక మైక్రో సెకండ్ ఒక వాటర్ గురించి స్నేహితుడిని ఒకటే ప్రాబ్లం ఏంటంటే సీటు బెల్ట్ పెట్టుకోలేదు. ఆ ఒక క్షణం ఆ ఒక వాటర్ ఇవ్వని చెప్పి ఒక వన్ అడగడంతో ఆ వాటర్ గురించి జస్ట్ కాన్సన్ట్రేషన్, దృష్టి కూడా కాదు, కాన్సన్ట్రేషన్ పక్కకు పోయి ఒక సెకండ్ లోపలనే వాళ్ళు మళ్ళీ ఒక కలవటు మీరు నడిపి మళ్ళీ ప్రమాదం మేము పట్టుకున్న తర్వాత కూడా మిమ్మల్ని మళ్ళీ కోర్టులో ప్రొడ్యూస్ చేసే వరకు మా బాధ్యత మీది. మిమ్మల్ని మీ బండిని ఒకవేళ మీ బాధ్యత పరంగా ఎవరైనా ముందుకు వచ్చి తాగకుండా ఉండే వ్యక్తి అయితే మీ బండికి అప్పచెప్తాం, మిమ్మల్ని కూడా అప్పచెప్పేస్తాము. మళ్ళీ డేట్ చెప్తాము, మిమ్మల్ని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాము. దాంట్లో కూడా ఆ ఫిట్ అనుకుంటే ఒకటోసారి, రెండోసారి, మూడోసారి చాలామంది కూడా 2 సార్లు 3 సార్లు వ్యక్తిత్వాలు దొరకడము, తర్వాత వాదులాడము, మేము చేయలేదని చెప్పి మాతో ఇబ్బంది పెట్టడం జరుగుతుంది.
ఒక ఇంకా దూరం పోతే భౌతిక దాడులు కూడా చేయడానికి ప్రయత్నం చేస్తూ, దయచేసి మీరు సహకరించండి. మీరు ఒకవేళ తాగితే కోఆపరేట్ చేయండి, మేము ఏమో మిమ్మల్ని ఇబ్బంది పెట్టము, ఆ రీడింగ్ని బట్టి చేస్తాము. కోర్టు కూడా ఒకటోసారికి ఒక శిక్ష, రెండోకి చాలామందికి కూడా 3 రోజులు, 2 రోజులు, 4 రోజులు శిక్షలు వహిస్తున్నారు డీడీ కేసెస్లో. కాబట్టి ఈ చిన్న నేరానికి ఒక గంట ఎంజాయ్మెంట్కో, 2 గంటల ఎంజాయ్మెంట్కో అది తాగేసి మీరు డ్రైవ్ చేయడం వల్లనే, మీరు డ్రైవ్ చేస్తే కుండా మీరు ఇంకా కూర్చోండి, ఎవరైతే తాగలేదో సోదరుడు, ఆ సోదరుడికి బండి ఇవ్వండి, క్షేమంగా ఇంటికి చేరండి. మీ గురించి మీ కుటుంబం ఎదురు చూస్తూ ఉంటుంది. మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను, మన రాష్ట్రంలో స్వర్గీయ నట సార్వభౌమ ఎన్టీ రామారావు గారి కుమారుడు అయినటువంటి హరికృష్ణ గారు, ఆయన ఎన్టీ రామారావు తెలుగు రాష్ట్రాలకి ఆరాధ్య దైవము. మన ఉమ్మడి అప్పట్లో ఆంధ్ర 1883లో ఆయన పార్టీ పెట్టినప్పుడు చైతన్య రథం పెట్టి ఆయన ఈ తెలుగు రాష్ట్రాలలో మనకు ఇప్పుడు రెండు రాష్ట్రాలు ప్రతి గల్లీకి ప్రజల్లో తిరిగినటువంటి సాహసికుడు, మంచి డ్రైవింగ్ తెలిసిన నైపుణ్యం ఉన్నటువంటి సినిమా యాక్టరు, ఆయన కుమారుడు అయినటువంటి హరికృష్ణ గారు. ఆయన నల్లగొండ జిల్లా అన్నపర్తి దగ్గర ఒక ఫంక్షన్కి వెళ్తూ ఒక మైక్రో సెకండ్ ఒక వాటర్ గురించి స్నేహితుడు ఒకటే ప్రాబ్లం ఏంటంటే సీటు బెల్ట్ పెట్టుకోలేదు. ఆ ఒక క్షణం ఆ ఒక వాటర్ ఇవ్వని చెప్పి ఒక వన్ అడగడంతో ఆ వాటర్ గురించి జస్ట్ కాన్సన్ట్రేషన్, దృష్టి కూడా కాదు, కాన్సన్ట్రేషన్ పక్కకు పోయి ఒక సెకండ్ లోపలనే వాళ్ళు మళ్ళీ ఒక కలవటు కింద ఉండడము, విషాదానికి గురి కావడము, విషాదంగా మరణించడము, ఆ కుటుంబంలోనే వాళ్ళ పెద్ద కుమారుడు చనిపోవడము, తర్వాత జూనియర్ ఎన్టీఆర్ ఈరోజు RRR famous, మనకు ఎంతో క్రేజీ ఉన్నటువంటి జూనియర్ ఎన్టీఆర్ గారు కూడా ఆ ఒక ప్రమాదంలో, ఆ ఎలక్షన్ క్యాంపెయినింగ్లో నల్గొండ జిల్లా తుంగతుర్తి సూర్యాపేట దగ్గర ప్రమాదానికి గురిపై ఆ గాడ్ గ్రేస్తోని ఆయన చిన్న చిన్న దెబ్బలతో బయటపడడం. ఇది ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, ఎందుకంటే ఆ టైము మనం ఎంత ప్రావీణ్యం ఉన్నా సరే ఆ టైంలో చిన్న అశ్రద్ధ చేస్తే కూడా మన కుటుంబాలు మనల్ని మర్చిపోలేవు, మన ప్రేమలు మన జ్ఞాపకాలు మదిలో ఉంటాయి. రోజు మిమ్మల్ని చూసుకుంటూ ఆ ఫోటో ఫ్రేమ్లో చూసుకుంటూ పెద్దవాడైతే కలెక్టర్ అయ్యేటోడు, మంచి భవిష్యత్తు ఉండేటోడు అని మీలో ఎంతోమంది రేపు కాబోయే శాస్త్రవేత్తలు కావచ్చు, ఆ జీవితానికి ఆ కుటుంబానికి మీరే పునాదులు కావచ్చు, భవిష్యత్తు కావచ్చు, దీపాలు కావచ్చు. కాబట్టి మీ మీద ఆశలు పెట్టుకున్నటువంటి తల్లిదండ్రులు, అక్క చెల్లెలు ఎంతో ప్రేమగా చూసి ఉంటారు. మీరు కూడా బండ్లలో రాసుకుంటున్నారు, I love my dad, God's gift కాకుండా డాడ్స్ గిఫ్ట్, మామ్స్ గిఫ్ట్ అని. చాలా సంతోషం. ఇప్పుడు నా తల్లిదండ్రులు కూడా ఒక 10 years అయిందని గడిచి రోజు అమ్మను నాన్నను గుర్తు చేసుకుంటా అసలు నా ఒక డే కూడా గుర్తులే ఉండదు. వాళ్ళ జ్ఞాపకాలు మనము జ్ఞాపకాలుగా ఫోటో ఫ్రేమ్లో బంధించబడకుండా మన తల్లిదండ్రులకు మనం ఎట్టి పరిస్థితుల్లో జ్ఞాపకాలు మిగిలించకుండా మదర్ స్మృతిగా వాళ్ళని సేవ చేసుకుంటూ ఆర్ఫన్ హౌసెస్లో, వృద్ధాశ్రమాలలో వాళ్ళని చేరకుండా మనకు ఎంతైతే చిన్నప్పటి నుంచి మనల్ని ఎంత ప్రేమగా పాలించిన తల్లిదండ్రులను మనం కూడా అంత ప్రేమతోనే వాళ్ళను మనము ప్రేమిద్దాం.
తల్లిదండ్రులను ప్రేమిద్దాం, మన భార్య పిల్లల్ని ప్రేమించి ప్రమాదరహిత నిజామాబాద్ నిర్మించుకుందాం. ట్రాఫిక్ పోలీస్ నిజామాబాద్ మీ ఛానల్ ద్వారా కోరుకునేది. మాకు కూడా మా సీనియర్ ఆఫీసర్లు, మా సిపి గారు 2030 వరకు ఈ జిల్లాలో 50% మాకు ప్రమాదరహిత నిజామాబాద్ జిల్లాగా నిర్మిద్దామని ఒక సంకల్పంతో మేమంతా కృషి చేస్తున్నాము. మీ ద్వారానే, మీ సహకారం లేనిదే మాకు ఏది సాధ్యం కాదు. మేము ఉండేది, మా స్ట్రెంత్ ఉండేది చాలా తక్కువ, అయినా మేము రౌండ్ the clock పనిచేస్తున్నాము. మేము ఒకటే కోరుకుంటున్నాం, మేము అత్యుత్సాహంతో తర్వాత చిన్నదానికి బండి ఆపంగానే మీరు ఏదో యాంగ్జైటీకి లోన్ అయిపోయి లేకుంటే ప్రెస్టేజ్కి ఫీల్ అయిపోయి మేము ఆపి సహకారం కోరుకుంటున్నాం. మీ డాక్యుమెంట్ ఏమైనా ఉంటే హార్డ్ కాపీలు ఎట్టి పరిస్థితులు అడగము చేస్తారు. మా ట్రాఫిక్ సిబ్బంది లెక్కనే వాళ్ళు కూడా ఫస్ట్ పనిష్మెంట్, సెకండ్ పనిష్మెంట్ చూస్తాము. ఆ దాంట్లో కూడా ఎందుకంటే మాకు ముఖ్యంగా భవిష్యత్తే ముఖ్యం. మీకు మాటి మాటికి ఎందుకు చెప్తున్నామంటే నవ యువకులు మీరంతా చిన్న వయసులో చీటింగ్ దొరకడము, ట్రాఫిక్లో మాకు ఛాలెంజ్ గురి కావడము, దీంతో ఆర్థికంగా నష్టము, మీ భవిష్యత్తులో నష్టపోవద్దని కౌన్సిలింగ్ చేస్తున్నాము. మీరు అక్క చెల్లెలను ఎక్కడైతే ఈవ్ టీజింగ్ పాల్గొంటున్నారో ఇమీడియట్గా she teams మిమ్మల్ని క్యాచ్ చేస్తాయి. She teams కూడా నిజామాబాద్లో ఉన్నది, ఆర్మూర్లో ఉంది, తర్వాత బోధనలో ఉంది. మిమ్మల్ని బస్ స్టాండ్లో, స్కూల్స్లో, కాలేజెస్లో, ఆటోస్లో అమ్మా మీరు దయచేసి ఎవరికి చనువు ఇవ్వద్దు, జాగ్రత్తగా ఉండండి. ఆ స్కూల్ యాజమాన్యాలు కూడా పిల్లలకు గుడ్ టచ్ గురించి, బ్యాడ్ టచ్ గురించి, పిల్లలు ఎవరైనా చనువుతో ఉండకుండా, చిన్న పిల్లలు చాక్లెట్ ఇవ్వంగానే పోకుండా, ఎందుకంటే వరుసలు ముఖ్యం కాదు, సేఫ్టీ ముఖ్యం ఆడపిల్లలకు. కాబట్టి ఆ పిల్లలకు అవగాహన కల్పించండి. వాళ్ళు ఆ చిన్న చిన్న వయసులోనే మనకు ఎన్నో అనర్థాలు చూస్తున్నాం కాబట్టి మీ ద్వారా ముఖ్యంగా స్కూల్ యాజమాన్యాలకు, ప్రజలకు, ఆడపిల్లల ఉండే వాళ్ళను మీరు ఆ నియంత్రణ కోల్పోయి ఎలాంటి అఘాయిత్యాలు చేస్తే పనిష్మెంట్ చాలా కఠినంగా ఉన్నాయి. ఆ చట్టం ఇప్పుడు కొత్తగా మీకు మొన్న మా సిపి గారు ప్రెస్ పీపుల్ అందరికీ, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రజలందరికీ అవగాహన సదస్సు నిర్మించారు. కొత్త చట్టాల గురించి మీకు చెప్పినారు. కొత్త చట్టాలలో మనకు బ్రిటిషర్స్ రాసినటువంటి పాత చట్టాలు కాకుండా కొత్త చట్టాలు, కొత్తవి పాతవైన ఎడిషన్గా కొన్ని కొత్త చట్టాలు, కఠినమైన చట్టాలు దాంట్లో ముఖ్యంగా స్త్రీలపై ఇప్పుడు మనకు ఢిల్లీలో జరిగిన దిశ ఇన్సిడెంట్ కానీ, మన దగ్గర మహబూబ్ నగర్లో జరిగినటువంటి అలాంటి ఇన్సిడెంట్స్ రిపీట్ కాకుండా ఆ చట్టాలు చాలా కఠినంగా చేసినారు. చిన్న చిన్న కూడా ఈ చిన్న పిల్లలకి నేను చెప్పినట్టు ఈ good touch, bad touch గురించి మనం అవగాహన కల్పించకుంటే ఇప్పుడు తాగిన వ్యక్తులు కానీ, ఇప్పుడు ఇంట్లో ఉండి ఏం పని లేక రిటైర్ అయిన కొంతమంది కానీ, ఈ చిన్న చిన్న పిల్లలతోని చాక్లెట్ అని వేరే చిన్న వాళ్ళు ఏదో చెప్పేసి పిల్లల్ని ఇబ్బంది పెడతానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి మనం పూర్తిగా అవగాహనతో నుండి తల్లిదండ్రులు, టీచర్లు మీరందరూ సహకరించండి. ట్రాఫిక్ నేను స్త్రీలది కూడా చెప్పిన కాబట్టి మీరు కూడా ఈ విషయంలో కూడా మేము స్కూల్స్కి వచ్చి స్కూల్స్ ఓపెన్ అయిన తర్వాత మీ ద్వారా ఇదంతా వివరించి ముఖ్యంగా ఈరోజు తెలంగాణ అవతరణ దినోత్సవం జరుపుకుంటున్నాం కాబట్టి ఈరోజు శుభ సందర్భంలో మీ ద్వారా ప్రజలకు పరిచయం అయినందుకు చాలా సంతోషం. Thank you. ముఖ్యంగా ఒకటేమో అర్సపల్లి నుంచి వయా కలెక్టరేట్, అక్కడి నుంచి మాకు మళ్ళీ బైపాస్ రోడ్, రిలయన్స్ బైపాస్, ఈ ముఖ్యమైన కూడళ్లలో ఉన్నటువంటి షాపింగ్ మాల్స్ ఇప్పుడు మనకు ఆ ఇన్స్టెంట్ అన్నీ ఒకటి దగ్గరే దొరకాలి అనే ఉద్దేశంతో మన కస్టమర్స్ అంతా పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్కి వెళ్తుంది. దాంట్లో భాగంగానే మనకు డీమార్ట్ ఒకటి బైపాస్ రోడ్లో మనకు రిలయన్స్ బైపాస్ నుంచి మాధవ్ నగర్ దగ్గర పోయేటప్పుడు ఏర్పాటు చేసారు. సంతోషం. ఆ ప్రజలు కూడా ఉత్సాహంగా దానికి వెళ్ళిపోతున్నారు. అక్కడ బైపాస్, రిలయన్స్ బైపాస్ దగ్గర సిగ్నల్ ఉంది. అది లీడింగ్ రోడ్ మనకు ఆర్మూర్ నుంచి కానీ బోధన్ నుంచి వచ్చేది, కలెక్టర్ ఆఫీస్ నుంచి వచ్చే లీడింగ్ రోడ్. దాన్ని మంచిగా చేయాలనే ఉద్దేశంతో ఆ రోడ్నంతా భాగంగా డెవలప్మెంట్లో భాగంగా దాన్ని రోడ్ చాలా బాగా చేసినారు. మేము డిమార్ట్ యాజమాన్యాన్ని పోయి మేము ఆ ఇన్స్పెక్షన్ చేస్తే అక్కడి నుంచి మాకు ఒకటి ఆ ట్రాఫిక్ అంబ్రిల్లా ఉంది, అది 50 అడుగుల దూరంలో ఉంది. మా ట్రాఫిక్ స్టాపర్స్ పెట్టినాం అక్కడ, అది ఒక 27 అడుగుల దూరంలో ఉంది. దాన్ని పెంచినాం. ఇప్పుడు నేను ఎప్పుడైతే ఇన్స్పెక్షన్కి వెళ్ళినానో అక్కడ మేము నిలబడి చూస్తే ఒక అరగంటలోనే ఒక 10 మంది ఆ చిన్న చిన్న వస్తువులు, ఏం పెద్దగా కాస్ట్లీ కూడా కాదు, 500, 1000 రూపాయలు, 2000 షాపింగ్లు అవి తీసుకొని వెళ్ళి ఆపి అడిగితే మేము దగ్గర ఉంది కదా సార్ అని అపోజిట్ డైరెక్షన్లో వెళ్ళడం వల్ల అక్కడి నుంచి ఎదురుగా వచ్చే హైదరాబాద్ వెళ్ళే బండ్లన్నీ అక్కడి నుంచి వస్తున్నాయి, హెవీ వెహికల్స్ వస్తున్నాయి, బస్సులు వస్తున్నాయి. మన హైదరాబాద్కి వెళ్ళే యాత్రికులు మాత్రం అదే మెయిన్ రోడ్ కాబట్టి ఇప్పుడు మనకు మాధవ్ నగర్ దగ్గర రైల్వే పనులు జరుగుతున్నాయి కాబట్టి అందరూ ప్రజలందరూ హెవీ వెహికల్స్ అంతా బైపాస్ రిలయన్స్ నుంచే అక్కడ హైదరాబాద్ వెళ్తున్నాయి. ఆ బండ్లు మినిమం 80 to 100 వస్తున్నాయి. మీరు ఎదురుగా వెళ్ళి యాక్సిడెంట్ జరిగితే అతి ప్రమాదకరమైన సంఘటనలు జరిగే ప్రమాదం ఉంది కాబట్టి వాళ్లకు రోజు నియంత్రణ గురించి వాళ్ళకు సహకరించాలని కోరుతున్న డిమార్ట్ వాళ్ళను. ప్రజలకు కోరుకునేది ఏంటంటే, ఒక మీరు 50 అడుగు దూరంలో మా ట్రాఫిక్ అంబ్రిల్లా ఉంది, అక్కడి నుంచి యూటర్న్ తీసుకొని క్షేమంగా రండి, తొందరగా ఇంటికి వెళ్ళాలనే ఆతృతతోని అపోజిట్ డైరెక్షన్లో ముఖ్యంగా నిజామాబాద్ జిల్లాలో జరిగే ప్రమాదాలను అనలైసిస్ చేస్తే కోర్టు ఉంటుంది, చాలా సింపుల్, అది 500 రూపాయలకు ఉంటుంది. బ్యాటన్ ఉంటుంది ఒకటి నేను చెప్తే వాళ్ళు ఆ రోడ్డుకు ఎదురుగా ఒకవేళ వెహికల్స్ వస్తే కూడా మీ వ్యక్తి పోయి అక్కడ సెక్యూరిటీ అతను కొంచెం వచ్చే ఎదురుగా వచ్చే ఆ వెహికల్స్ని ఒకటేసారి కనుక కస్టమర్స్ 10 మందో 5 మందో ఇద్దరు బయటకు పోయేటప్పుడు మీ సెక్యూరిటీ వాళ్ళు ఒకవేళ కొంచెం నియంత్రణ చేస్తే, కోఆపరేషన్ చేస్తే ప్రమాదాలు జరగకుండా ఒక ఆస్కారం ఉంది. మీ ద్వారా కోరుకునేది ఇక్కడ ఉండే కార్పొరేట్ పెద్ద ఏ విషయంలో హాస్పిటల్స్ కానీ, ఆ వ్యాపారస్తులు కానీ, ఎవరైనా షాపింగ్ మాల్స్ కానీ దయచేసి మాకు సహకరించండి. మీ ద్వారా మీకు ఒకవేళ చాలామంది కంప్లైంట్ చేస్తున్నారు ఏంటంటే ఈ రిలయన్స్ మార్ట్ దగ్గర ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారు, రిలయన్స్ మార్ట్ కానీ మా మార్కెట్ గంజ్ పెద్ద గంజ్ ఉందో ఇక్కడ ఎంప్లాయీస్ ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర కూడా చాలామంది ఎంప్లాయీస్ ఏం చేస్తున్నారు, రోడ్డుకి అన్సేఫ్టీగా, ఎందుకంటే మీరు బండి పెట్టిపోయిన తర్వాత ఎవరికి చెప్పకుండా దాన్ని సీసీ కెమెరాస్ పర్వ్యూ లేకుండా దూరం పెట్టిపోతే రేపు దాన్ని ఒకవేళ ప్రాపర్టీ అఫెన్స్ అయితే బండి ఎత్తుకపోతే ఎవరికీ గ్యారంటీ లేదు. వాళ్ళు యాజమాన్యాలు ఏమంటున్నారంటే మా దగ్గర పెట్టిపోతారు సార్, అక్కడే ఒక రిలయన్స్ మార్ట్ దగ్గర ఒక చిన్న ట్రాన్స్ఫార్మర్ ఉంది ఆ షాపింగ్ కాంప్లెక్స్ గురించి, అక్కడ అంతా ఎంప్లాయీస్ పెట్టిపోతారు సార్, మేము కాదు అంటున్నారు. దయచేసి మీరు సంయమనం పాటించండి. మీ బండి పెట్టిపోతే ఎవరికైనా చెప్పుకోండి, సీసీ కెమెరా ఆ వ్యూలో ఉండేటట్టు చూడండి. కనీసం మీ బండి పోతే రేపు మేము సీసీ కెమెరాలు ఎవరు తీసుకుపోయినారు, పాత నేరస్తులు ఉంటారు, మేము గుర్తుపడతాం చాలామందిని, మా దగ్గర ఫొటోస్ ఉంటాయి, పాత నేరస్తులు గుర్తు. కాబట్టి మీరు ప్రజలకు కూడా మా సారు ఈ సాయి చైతన్య ఐపీఎస్ గారు, ఎందుకంటే ఒక సీసీ కెమెరా 100 పోలీసులతో సమానం. అందరికీ మీ ద్వారా గుర్తు వస్త్ర వ్యాపారులు అందరు ఎస్టాబ్లిష్మెంట్ వాళ్ళకు మేము ఫుట్పాత్ ఎంక్రోచ్మెంట్ గురించి కొత్తగా నేను వచ్చిన తర్వాత మా ఇన్స్పెక్టర్ ప్రసాద్ గారు, మా సిబ్బంది అంతా ట్రాఫిక్ సిబ్బంది ఇక్కడ ఫుట్పాత్ ఎంక్రోచ్మెంట్ ఏదైతే జరుగుతుందో మీకు మీ పరిధిలో మీకు ఎంత అలాట్ చేసిందో మున్సిపాలిటీ, అది కాకుండా రోడ్డుకి కస్టమర్స్కి అట్రాక్ట్ చేయడానికి బొమ్మలు వేరే వస్తువులంతా రోడ్డు మీద వేస్తున్నారు. తద్వారా దాన్ని ప్రజలకు అసౌకర్యం కలుగుతుంది. కుమార్ గల్లీ ఉంది ఇక్కడ, కుమార్ గల్లీ నేను ఏమంటానంటే హైదరాబాద్ సుల్తాన్ బజార్కు ఉన్నంత రష్ ఉంటుంది అక్కడ, ఆ ప్రజలు తోసుకుంటూ వెళ్తున్నారు. అలాంటి పరిస్థితులలో మీ బండి పెట్టడము, తర్వాత అక్కడ కొంచెం ప్రమాదపరంగా ఆ బజ్జీలు జిలేబీలు వాళ్ళు కూడా ఆ సిలిండర్స్ పెద్ద పెద్ద సిలిండర్స్ వాడడంతో అక్కడ ప్రమాద ఫైర్ సేఫ్టీ లేకుండా మీరు రోడ్డు మీదనే మీ కస్టమర్లు అక్కడే, మీ వంటలు అక్కడే, ఎక్కడైనా సరే టీ స్టాల్స్ కానీ టిఫిన్ సెంటర్లు కానీ మీ సిలిండర్స్ అనుకోకుండా ఏమైనా ప్రతి ప్రాంతాలలో బ్లాస్ట్ అయితే ఊహించని ప్రాణ నష్టం జరిగే ఆస్కారం ఉంది. ఆ కన్సర్న్ అథారిటీస్ మేము లెటర్ల ద్వారా, అవగాహన ద్వారా, మీ ద్వారా దయచేసి కోరుకుంటున్నాము, దాని సేఫ్టీ తీసుకోండి. ఒకవేళ ప్రమాదం జరిగితే ఎంత దూరం దాని ప్రమాదం జరగవచ్చు, ప్రజలకు ప్రాణ నష్టం జరగవచ్చు, ఆస్తి నష్టం జరగవచ్చు. కాబట్టి మీ చిన్న చిన్న దానికి సేఫ్టీస్ లేకుండా మీరు టిఫిన్ సెంటర్స్ కానీ జిలేబీలు కానీ పకోడీలు కానీ అమ్మి ప్రజా నష్టం జరగవద్దు, ఆస్తి నష్టం జరగొద్దు అని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం. అన్ని సేఫ్టీ తీసుకోండి. నియంత్రణ మీకు ఎక్కడ ఇచ్చారో ప్లేస్ ఫుట్పాత్లకు వ్యతిరేక మీరు ఎంక్రోచ్మెంట్ చేస్తే అది city police act section 39B దాని ప్రకారం మేము మీ దగ్గరకు వస్తున్నాము. ఆ ఎంక్రోచ్మెంట్కి సంబంధించిన ఫోటో పిక్చరైజ్ చేస్తున్నాము, చాలాన్ చేస్తున్నాము. ఫస్ట్ టైం 500 రూపాయలు, రెండోసారి మూడోసారి మళ్ళీ కోర్టుకు మేము ఛార్జ్షీట్ చేస్తాము. కాబట్టి చట్ట పరిధిలోనే ఉండండి.
పట్టణాన్ని సుందరీకరించండి. ఆ ప్రమాదరహిత నిజామాబాద్ నిర్మించుకుందాం. మీరందరూ మీ నాయకులు, ప్రజాప్రతినిధులు, తర్వాత వస్త్ర వ్యాపారులు, అందరు వ్యాపారులు, దయచేసి చిన్న పెద్ద వ్యాపారులు, హ్యాకర్స్ ప్రాబ్లం ఇక్కడ అరటి పండ్లు బండ్లు కానీ, మామిడి పండ్లు బండ్లు కానీ, ఆ ఫ్రూట్ మార్కెట్ కూడా ఉంది మన దగ్గర. అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాము, మీ పరిధిలో సహకరించండి. ఎందుకంటే ఇక్కడ వచ్చే ప్రజలు నిజామాబాద్ పోతే ప్రమాదరహితంగా, ప్రాణ నష్టం జరగకుండా, ఇక్కడ యాక్సిడెంట్ జరగదు అనే నమ్మకంతో వచ్చి మీ వ్యాపారము సుభిక్షంగా ఉండాలని, మీరందరూ సంతోషంగా ఉండాలని, ప్రమాదరహిత నిజామాబాద్, బోధన్ నిజామాబాద్, ఆర్మూర్ ఉండాలని మీ ద్వారా కోరుకుంటూ మా పోలీస్ శాఖ తరపున మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ thank you very much.